ఆదివాసీల హక్కుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొమరంభీం కన్జర్వేషన్ కారిడార్ ఏర్పాటు కోసం ప్రకటించిన జీవో నలభై తొమ్మిదిని నిలిపివేసింది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మూడు లక్షల అటవీ భూమిని కన్జర్వేషన్ ఫారెస్ట్ కారిడార్గా మార్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోగా, రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ సంఘాలు ఆందోళనలు చేశాయి. ఈ నేపథ్యంలో జీవో నలభై తొమ్మిదిని నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో మంత్రి సీతక్క, తుడుందెబ్బ ఆదివాసీ సంఘాల నేతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మంత్రి కొండా సురేఖ స్పందించారు. కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం అడవి బిడ్డలకు ఎప్పుడూ అండగా ఉంటుందని రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. కాగా ఇవాళ ఉదయం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండల కేంద్రంలో జీవో నలభై తొమ్మిదిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ సంఘాలు ఆందోళనకు దిగాయి. ఆదివాసీల ఆందోళనకు మద్దతుగా బెజ్జూరు మండల కేంద్రంలో వ్యాపార సముదాయాలను స్వచ్ఛందంగా బంద్ పాటించడంతో పాటు బీజేపీ నాయకులు కూడా మద్దతు పలికారు. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం జీవో నలభై తొమ్మిదిని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడంపై వీరంతా హర్షం వ్యక్తం చేశారు.